brs పార్టీలో ఏం జరగబోతుంది, అసలు ఏం జరుగుతుంది? కవిత, kalvakuntla kavitha పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న కవిత ఎందుకు అట్లా ప్రవర్తిస్తా ఉంది? ఆమె గతంలో పార్టీలో దయ్యాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడింది, పార్టీలో లీకులు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడింది, అంతర్గత విషయాల గురించి బయట మాట్లాడుతూ రకరకాల కామెంట్లు చేయడం తొలిసారిగా మనం చూసినాం, గతంలో అది లేకుండే. అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో? అసలు కవిత ఏం ఆలోచిస్తున్నది? ఈ రోజు కూడా మాట్లాడుతూ ఆ, Jagadish Reddy, నల్గొండ జిల్లాలో గెలిచిన ఏకైక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గుంటకండ్ల Jagadish Reddy, ఆయనను టార్గెట్ చేస్తూనే ఆ, నల్గొండ జిల్లాలో ఒకరు లిల్లీ పుట్టున్నారు, పార్టీని నల్గొండ జిల్లాలో ఓ- ఓడిపోవడానికి కారణం గెలవకుండా చేసింది ఆయన, సర్వనాశనం చేసిందని చెప్పేసి ఒక కామెంట్ చేసింది. దాంతో పాటే ఇంకో పిల్లగాడు నిన్న మొన్న వచ్చి ఆ పార్టీలో నా గురించి మాట్లాడుతున్నాడు, అసలు ఆయనకి ఏం తెలుసు అని చెప్పేసి పట్ల కార్తిక్ రెడ్డి, సబితారెడ్డి కొడుకు ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన గురించి మాట్లాడుతూ ఒక రకమైన కామెంట్ చేసి దీని గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తిగా ఒక చర్చ జరుగుతుంది. అసలు కవిత ఏం ఆలోచిస్తుంది? ఆమె తెలంగాణ షర్మిలాగా మారబోతా ఉన్నారా? ఏపీలో ఎట్లయితే జగన్ మీద షర్మిల దాడి చేస్తూ రకమైన విమర్శలు చేస్తూ సంధి దాని ఏమంటారు అస్త్రాలు ఎక్కుపెడుతూ ఎప్పటికప్పుడు ఆ, దాడి చేస్తా ఉందో, ఇక్కడ కూడా కేటీఆర్ ను టార్గెట్ గా చేసుకుని కవిత మాట్లాడుతున్న మాటలన్నీ మనం అర్థం చేసుకోవచ్చా? లేదు ఆ పార్టీ నుంచి ఆ పార్టీ కీలక నాయకుల మీద మాట్లాడుతూ పార్టీలో ఎవరైతే ముఖ్యంగా ఉన్నారో అటు ktr అని చెప్పేసి, సంతోష్ రావు అని చెప్పేసి, హరీష్ రావు అని చెప్పేసి ముఖ్యమైన నాయకులు ఇప్పుడు Jagadish Reddy kcr ఎంత దగ్గర మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో వాళ్ళ మీద ఇట్లా కామెంట్ చేయడం వల్ల ఆమె ఏం ఆలోచిస్తున్నది? అంటే కొత్త పార్టీ పెట్టబోతా ఉన్నదా, లేక పార్టీలో ఉంటూనే పార్టీ మీద యుద్ధం ప్రకటించబోతా ఉన్నదా, లేక kcr కనుక క్రమశిక్షణ చర్యలు తీసుకొని కవితను పార్టీలను సస్పెండ్ చేస్తే కొత్త పార్టీ పెట్టబోతా ఉన్నదా? కొన్ని రోజులుగా రేవంత్ రెడ్డి లైన్ లో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తా ఉంది. ఆయన కూడా ఏదైతే బీసీ బిల్లు ఇది పెట్టింది, ఆర్డినెన్స్ అన్నాడు, ఆర్డినెన్స్ పెట్టడం కరెక్టే, పార్టీ మొత్తం వ్యతిరేకిస్తుంటే పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న కవిత ఆ ప్రభుత్వ నిర్ణయాన్ని నిర్ణయానికి సంతోషం వ్యక్తం చేస్తూ హర్షం వ్యక్తం చేస్తూ ఆమె సంబరాలు చేసింది జాగృతి ఆఫీస్. అంటే ఇవన్నీ పరిణామాలు దేనికి దారి అంటే ఎట్లా అర్థం చేసుకోవచ్చు? ఆమె ఏదైతే లిక్కర్ కుంభకోణం కేసులో జైలు శిక్ష అనుభవించి జైల్లోంచి విడుదలై వచ్చిందో, వచ్చిన తర్వాత ఒక భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది. ఏమని? భారీ స్థాయిలో నాకు స్వాగతం పలుకుతుంది పార్టీ, పార్టీ నాయకులందరూ కూడా అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు వచ్చి స్వాగతం పలుకుతారు అని చెప్పేసి భారీ ర్యాలీ చేస్తారు కావచ్చు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసింది. కానీ పార్టీ నాయకులు పెద్దగా ఎవరు పోలే. జాగృతి నుంచే ఆమెకు welcome లభించింది, స్వాగతం లభించింది. ఫ్లెక్సీలో కూడా ఎక్కడ ఏ పార్టీ జెండాలు కనిపించలేదు, పార్టీ నాయకులు కనిపించలేదు, ఓన్లీ కవిత అండ్ జాగృతికి సంబంధించిన కండువాలు, జాగృతి జెండాలే కనిపించినాయి. సో ఇదంతా ఆమె మనసులోకి తీసుకున్నదా? జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత భారీగా ఊహించుకొని అవన్నీ జరగకపోవడం వల్ల కొంత పార్టీ మీద కక్ష కట్టినట్టుకుందా? లేఖలు ఎవరు విడుదల చేసిరు, లేఖలు ఎవరు లీక్ చేసిరు, మా నాన్నకు రాసుకున్న లేఖ, kcr కు రాసిన లేఖ ఎవరు రిలీజ్ చేసిరో నాకు తెలుసు అని చెప్తున్నప్పుడు ఆ ఎవరు పేర్లు చెప్పొచ్చు కదా బయటికి. ఇప్పుడు Jagadish Reddy వెనకాల, పట్లోల కార్తీక్ రెడ్డి వెనకాల ఉండి మాట్లాడిస్తున్నారు అని చెప్పేసి కవిత మాట్లాడుతూ మీ వెనకాల ఎవరున్నారు, పార్టీ పెద్ద ఉన్నారు, ఒక పెద్ద నాయకుడు మీ ముందు ఉన్నారు అని చెప్పేసి మాట్లాడింది. మరి ఆ పార్టీ పెద్ద ఉన్నప్పుడు ఎవరు పేరు చెప్పొచ్చు కదా, ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు కదా. అంటే ఒక పార్టీ క్యాడర్ లో ఒక రకమైన ఏమంటారు, ఒక డౌట్, ఒక సందేహ క్లమ్జీ క్లమ్జీ ఒపీనియన్ వస్తా ఉంది ఇప్పుడు. ఎట్లా అంటే మరి ఇప్పుడు కవితకు సపోర్ట్ చేయాలన్నా చేయొద్దా? రేపు ఆమె నాలుగు తారీఖు నాడు దీక్ష చేయబోతా ఉన్నది బీసీ రిజర్వేషన్లకు సంబంధించి నిరాహార దీక్ష, డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష. మరి దానికి సపోర్ట్ చేయాలన్నా వద్దా, పార్టీగా సపోర్ట్ చేయాలన్నా వద్దా అనేది ఒక ఇది. అసలు ఏంది పానకంలో పుడకలాగా ప్రతిసారి ఏదో ఒక సందర్భంలో బయటకు వచ్చి పార్టీ మీద, పార్టీ ముఖ్య నాయకుల మీద, Jagadish Reddy మీద కావచ్చు, ktr మీద కావచ్చు, ఇంకొకరి మీద కావచ్చు, ఇంకొకరి మీద కావచ్చు, ఈ రకమైన కామెంట్, ఈ రకమైన మాటలన్నీ కూడా పార్టీని కొంత, క్యాడర్ని కొంత దాని ఏమంటారు ఆ గందరగోళానికి గురి చేస్తున్నాయని చెప్పొచ్చు. మరి అసలు ఈమె ఏమనుకుంటుంది, పార్టీలోంచి బయటకు వెళ్ళిపోతుందా? వెళ్ళిపోతే కనుక kcr క్రమశిక్షణ చర్యలు తీసుకొని ఆయన కోపం తెప్పించేలాగా బిహేవ్ చేసి పార్టీలోంచి వెళ్ళిపోతే అటు రేవంత్ రెడ్డి ktr ని ఏదో ఈ ఈ కార్ రేసు కుంభకోణం కావచ్చు, టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఒకవేళ విచారణ జరిపి జైలు కనుక పంపితే ఆ తర్వాత బాధ్యులు ఎవరు, ఆ ఛాన్స్ కోసం ఏమైనా ఎదురు చూస్తుంది అనుకోవచ్చా? సో ఇట్లాంటిది అంతా కూడా జరుగుతుంది. ఆమె ఏదైతే ఒక గతంలో మనం చూసినాం తమిళనాడులో జయలలిత, మమతా బెనర్జీ, మాయావతి ఆ రేంజ్ లో ఆమె ఊహించుకొని ప్రస్తుతానికి ఇలాంటి కామెంట్ అంటే పార్టీ నాది, పార్టీ నేను చెప్పినట్టు నడవాలి, ఆ పార్టీలో నా పెత్తనం ఉండాలి అనే స్థాయిలో ఆమె ఆలోచిస్తున్నది. కానీ kcr మాత్రం ఆమెని అంటే ఇంకా పూర్తిగా పార్టీ బాధ్యతలు ఆమెకు అప్పచెప్పించాలి అనేంత ఆలోచనలో లేడనే మనకు ఈ వాతావరణం చూసి కనిపిస్తా ఉన్నది. అంటే ఈమె పార్టీకి అంత ముఖ్యం కూడా కాదేమో బహుశా, ఎందుకంటే ఆ స్థాయి పరిపక్వత కావచ్చు, ఆ స్థాయి నాయకత్వం కావచ్చు, ఆ మాస్ రాజకీయాలు కావచ్చు, కొన్ని రకాలుగా చేయ చేయగలదా లేదా అనేది ఆయనకు కూడా డౌట్ ఉంటుంది కాబట్టి ఆ ప్రాధాన్యత ఇస్తలేడు. మొన్న కూడా చూసినాం, ktr, హరీష్ రావు, Jagadish Reddy ని కూర్చోబెట్టుకొని పిలిపించుకొని ప్రత్యేకంగా సమావేశం పెట్టి మాట్లాడిండు ఎవరు, kcr. మరి ఎందుకు కవితను పిలవలేదు? కవిత ముఖ్యమే అయినప్పుడు, కవిత పార్టీలో ఇదే అయినప్పుడు ఎందుకు పిలవలేదు? సో పార్టీలో కవితకు పెద్దగా ప్రాధాన్యం లేదు అని క్లియర్ గా అర్థమవుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయాలకు సంబంధించి ఆమె ఆమె మాట్లాడుతున్న మాటలు కావచ్చు, ఇటు పార్టీకి ఇరుకున పెడుతూ అటు ప్రభుత్వానికి సపోర్ట్ వాళ్ళకే లెక్కున్నాయి, బీసీ బిల్లు విషయంలో కావచ్చు, ఆర్డినెన్స్ విషయంలో కావచ్చు. సో పార్టీ అంతా ఒక స్టాండ్ మీద పోతుంటే ఈమె ఒక స్టాండ్ మీద పోవడం అనేది kcr కు నచ్చట్లేదు. అందుకే ఆయన కవితను దూరం పెడతా ఉన్నాడు. అట్లా దూరం పెట్టడం వల్ల ఈమెలో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ వల్ల చేస్తున్న వ్యాఖ్యలు ఇవన్నీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ ఫ్రస్ట్రేషన్ వల్ల చేస్తున్న కార్యక్రమాలు. ఎవరున్నారు ఇప్పుడు కవితంబడి పార్టీ లీడర్లు? అంత జాగృతి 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 అని ఎందుకు చెప్పాల్సి వస్తుంది? ఒక ఎమ్మెల్సీ వెంట మిగతా పార్టీ నాయకులు ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయని మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఇప్పుడు ఈ కవిత వ్యాఖ్యల మీద లిల్లీపుట్ అని చెప్పేసి ఏదైతే కవిత మాట్లాడిందో అదే వ్యాఖ్యల మీద Jagadish Reddy స్పందించారు. స్పందించి ఏమన్నారు? ఆమె ఏదైతే రాధాకృష్ణ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వార్తలు రాస్తా ఉన్నాడో, ఏదైతే రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడో అవే మాటలను కవిత వల్లే వేస్తుంది, అవే మాటలను కవిత అన్నది. సో ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నా అని చెప్పేసి ఆయన లైట్ తీసుకున్నాడు. మళ్ళీ ఇంకో ఒక ఎలిగేషన్ పెట్టింది, తీన్మార్ మల్లన్నతో వ్యాఖ్యలు చేయించింది ఎవరో మాకు తెలుసు, నా గురించి పార్టీలో వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నది ఎవరో మాకు తెలుసు అని. ఎవరో మీకు తెలిసినప్పుడు తెలిసినప్పుడు బయటకు చెప్పొచ్చు కదా. ఊకే ఏంది పంచాయతీ, ఏంది ఈ గందరగోళం అంతా, ఎంత అంత ఏమంటారు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయితే లేదా క్యాడర్కి? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు మీరు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంతో నిర్మాణాత్మకంగా ఉండాలి, ఓపికగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి. ఆ పార్టీకి వన్ పర్సెంట్ డ్యామేజ్ అయ్యే పనులను కూడా అడ్డుకోగలగాలి. అట్లా కాకపోగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మీద కావచ్చు, పార్టీ అధినేత అధినేత మీద ఎలాంటి కామెంట్స్ చేయలే. ఇంకా మా నాన్న ఆయన మార్గదర్శకత్వంలోనే పనిచేస్తా, ఆయన నాయకత్వంలోనే నడుస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ ఈ చర్యలు, ఈ మాటలు, ఈ కామెంట్లు ఇవన్నీ చూసి అట్లా లేవు కదా. kcr ఆలోచన విధానానికి, ఆయన మార్గదర్శకత్వానికి, ఆయన దూరదృష్టికి చాలా వ్యతిరేకంగా ఉన్నాయి కవిత చేసే మాటలు. మరి ఇవన్నీ కూడా దేనికి సంకేతం? ఒకవేళ ఇప్పుడే కనుక ఈమె మాటల మీద kcr చర్యలు తీసుకొని పార్టీలోంచి సస్పెండ్ చేస్తే, సొంత కుంపటి పెట్టుకొని సొంత పార్టీ పెట్టుకొని బీసీ నినాదం అందుకే తీసుకుందా? సొంత సొంత పార్టీ పెట్టుకుంటే అసలు అంత ఆ స్కోప్ ఉందా? ఇప్పుడు కవిత పార్టీకి ఆదరణ లభించే అంత స్కోప్ ఉందా? నేను kcr బిడ్డని, నాకు ఉద్యమ నాయకత్వం ఉంది అంటే నీ ఎంబడున్న నాయకత్వం ఎంత? నీ ఎంబడున్న నాయకులు తయారు చేసుకుంటాం అంటున్నారు కానీ తయారు చేసుకోవడానికి ఇప్పుడు అంత లేదు. అటు బీజేపీ దూసుకొస్తా ఉంది, ఇటు ఆ కాంగ్రెస్ దూసుకుపోతా ఉంది, అటు brs ఇప్పటికే అంత ప్రతిపక్షంగా బలమైన ప్రతిపక్షంగా బిఎస్ బీఆర్ఎస్ఏ చాలా కష్టంగా ఈ పరిస్థితిని ఎట్లా దాటుకోవాలని చెప్పేసి ఎప్పటికప్పుడు ఎత్తుగడలు ప్లాన్లు అవి చేస్తా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త పార్టీ పెట్టి నడిపించగలదా కవిత? సో ఇదంతా కూడా ప్రస్తుతం జరుగుతున్న డిస్కషన్. మరి ఆమె చేస్తున్న వ్యాఖ్యలు కావచ్చు, ఆ కామెంట్లు కావచ్చు, ఆమె చర్యలు కావచ్చు, పార్టీకి వ్యతిరేకంగా, brs పార్టీకి వ్యతిరేకంగానే కనిపిస్తా ఉన్నాయి. kcr ఆగ్రహాన్ని, kcr కోపాన్ని చవి చూసేలాగా పార్టీలో సస్పెండ్ చేస్తే బయటికి వెళ్ళి సొంత పార్టీ పెట్టి ktr మీద వీళ్ళ మీద అంటే ఏమంటారు యుద్ధం ప్రకటించేలాగా. ఎక్కడైతే ఏపీలో ఆ షర్మిల, వైఎస్ జగన్ ఆ సోదరి షర్మిల ఎట్లనైతే అక్కడ రాజకీయాలు చేస్తుంది, అదే రాజకీయాలు ఇక్కడ కవిత చేసేలాగా ప్రస్తుతానికి వాతావరణం, రాజకీయ వాతావరణం అయితే కనిపిస్తుంది. మరి ఈమె వెనుకలు ఉన్నది ఎవరు? సొంతంగా కవిత నిర్ణయాలేనా ఇవన్నీ, లేక అధికార పక్షం నుంచి కావచ్చు, కాంగ్రెస్ నుంచో బీజేపీ నుంచో ఎవరైనా ఇట్లా చేపిస్తున్నారా అనేది కూడా అసలు ఏం అర్థం కాక పార్టీ క్యాడర్ ఏదైతుందో ఏం అర్థం కాక ఒక గందరగోళంలో పడ్డారు, కుడితిలో పాటు ఎలకలాగా. ఇటు కవిత వైపు పోవాలన్నా పోవద్దా? పార్టీ అధినాయకుడు ఏం చెప్తలేడు, పోవద్దని చెప్తలేడు, పోవాలని చెప్తలేడు. ఏది బహిరంగంగా ఇంటర్నల్ గా కూడా వాళ్ళకి ఒక చాలా క్లారిటీగా స్పష్టమైన ఆదేశాలు ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా కవిత కార్యక్రమంలో కావచ్చు, పాల్గొనట్లేదు. కవిత మీద ఎలాంటి వ్యాఖ్యలు చేసినా కూడా ఎవరు స్పందించట్లేదు, రీకౌంటర్లు వేయడం లేదు. మొన్న తీన్మార్ మల్లన్న విషయంలో ఆమె ఏదైతే ఒక సామెత చెప్తూ అన్నాడు, కంచం పోతుందా మంచం పోతుందా అని, ఆ సందర్భంలో కూడా brs నుంచి ఎవరు కూడా స్పందించలేదు. సో ఇదంతా దేనికి సంకేతం? కవితను బయటకు పంపడానికైనా? కవిత మరో తెలంగాణలో షర్మిలలాగా మారబోతుందా? చూద్దాం. ఈ పరిణామాలన్నీ చూసి ఇదే కవిత పార్టీ పెడుతుందా, లేక తెలంగాణ షర్మిల పార్టీలోనే ఉంటూ తెలంగాణ షర్మిలలాగా జగన్ అక్కడ జగన్ మీద చేసినట్టు ఇక్కడ ktr మీద ఉద్యమం చేయబోతుందా, యుద్ధం చేయబోతుందా? జరుగుతున్న రాజకీయ పరిణామం మీద ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. Thank you. నేను మీ ప్రవీణ్ సుంకరి.